ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా రాష్ట్రంలోనే తొలిసారిగా ప్రకాశం జిల్లాలో ప్రవేశపెట్టిన బంగారు బాల్యం కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కొమరోలు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ మహిళా పోలీసులను, అంగన్వాడీ కార్యకర్తలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ ఆధ్వర్యంలో బంగారు బాల్యంపై అవగాహన సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ దేవర్శెట్టి భాగ్యలక్ష్మి, మండల విస్తరణ అధికారి దేవర్శెట్టి బ్రహ్మయ్య, ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి పాల్గొన్నారు. సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు, మహిళా పోలీసులకు పలు సూచనలు చేస్తూ బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా మండల స్థాయి కమిటీలో అందరూ ఉంటారని, బాల్య వివాహాలను అడ్డుకోవాలని, బడియుడు పిల్లలను గుర్తించి పాఠశాలలకు పంపాలని, అలాగే ప్రతి పిల్లవానికి ఆధార్ ఉండేలా పర్యవేక్షించాలని తెలిపారు. త్వరలోనే జిల్లా కలెక్టర్ మండలంలో పర్యటించే అవకాశం ఉందని, కావున అందరూ జాగ్రత్తగా విధులు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ పెద్దదేవ నాయక్ ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయం కొమరోలులో ఈ బంగారు బాల్యం రెండవ శుక్రవారం మండల స్థాయి కమిటీ మీటింగ్ అనేది అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కు తహసీల్దార్ గారు, నేను, ఈవార్డి గారు, తర్వాత ఏపీఓ గారు, అలాగే మహిళా పోలీసులు, అంగన్వాడీ టీచర్స్ అందరు కూడా హాజరు కావడం జరిగింది. మీ బంగారు బాల్యం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి జీరో టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకు మరి వాళ్ళు బాల కార్మికులుగా ఉన్న వాళ్ళని కానివ్వండి, తర్వాత స్కూల్ డ్రాప్అవుట్స్ అయిన పిల్లలు కానివ్వండి, తర్వాత వివిధ కార్మికులలో పనిచేసే పిల్లలు కానివ్వండి, తర్వాత పాఠశాలల్లో మరి చదువుతూ వాళ్ళకి ఎటువంటి సహాయం లేని పిల్లల్ని, వనరబుల్ చిల్డ్రన్స్ని గుర్తించి మరి వారికి సహాయం చేయడానికి కూడా మరి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి మన మండల స్థాయిలో కమిటీ అనేది ప్రతి మూడో ప్రతి మాసం రెండవ శుక్రవారం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మొదటి శుక్రవారం అనేది ప్రతి నెల మొదటి శుక్రవారం గ్రామ సచివాలయ పరిధిలో జరుగుతుంది. కాబట్టి దీంట్లో ముఖ్య ఉద్దేశము ఈ జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లల్ని మరి ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించే బాధ్యత ప్రాధాన్యతగా తీసుకోవడం జరిగింది. మరి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండి వాళ్ళకి ఆధార్ లేని వాళ్ళకి ఇమీడియట్గా ఆధార్ సెంటర్లకి పంపించి ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించడం, ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు లేకుండా ఉన్న వాళ్ళని గుర్తించి ఆ పేరెంట్స్తో మాట్లాడి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి మరి ఆ పంచాయతీల నుంచి నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ తీసుకోవడం, వారికి అప్లై చేయించి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు తెప్పించిన తర్వాత మరి ఆధార్ అనేది ఎన్రోల్మెంట్ చేయించ చేయించడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ బాల కార్మికులు ఎవరైనా ఉంటే వాళ్ళను కూడా గుర్తించి మరి వాళ్ళకి పాఠశాలలో చేర్పించేదాన్ని కూడా చర్యలు తీసుకునే దాన్ని కూడా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అలాగే బాల్య వివాహాలకు సంబంధించింది కూడా మరి గ్రామాల్లో ఎక్కడైనా ఈ బాల్య వివాహాలు జరుగుతున్నట్లయితే వాటిని అరికట్టడానికి కూడా ఈ మండల కమిటీ మరి చర్యలు తీసుకోమని చెప్పి మహిళా పోలీసులకు వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మన గౌరవ కలెక్టర్ గారు ఒక ఫార్మేట్ అనేది ప్రిస్క్రైబ్ చేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో మహిళా పోలీసులు మరి వెల్ఫేర్ అసిస్టెంట్లు మరి ప్రతి పాఠశాలను, హాస్టళ్లను, కాలేజీలను సందర్శించి అక్కడ వనరబుల్ చిల్డ్రన్స్ మరి వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా కూడా వాళ్ళని గుర్తించి వారి వివరాల వివరాలన్నీ కూడా సేకరించి వారం రోజుల లోపల నివేదిక ఇవ్వమని చెప్పినారు. కాబట్టి ఈ సందర్భంగా దాని గురించి కూడా చర్చించడం జరిగింది.